హలో అండి, నేను డాక్టర్ దీప్తి. ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? వాకింగ్ చేస్తున్నాను. ఎందుకు? Post meal walk. Post meal walk ఏంటి? తిన్న తర్వాత వాకింగ్ చేయడం. ఎందుకు చేయాలి? చేయాల్సిన అవసరం ఏంటి? దానివల్ల ఏం లాభాలు ఉన్నాయి? తిన్నాక హ్యాపీగా అలా పడుకుంటే సరిపోదా అని అనుకుంటున్నారా? అయితే మీరు పొరపాటు పడ్డట్టే. ఎందుకు అంటే తిన్న తర్వాత వాకింగ్ చేయడం వల్ల ఎన్నో బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటో చెప్తాను. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ me digestion improve అవుతుంది. బ్లోటింగ్ కానీ పొట్ట ఫుల్గా అనిపించడం కానీ ఇలా లేకుండా డైజెషన్ బాగా ఇంప్రూవ్ అవుతుంది. అండ్ వెయిట్ మేనేజ్మెంట్, బరువు తగ్గుతారు. సో మీరు వెయిట్ పెరగకుండా కూడా చూసుకోవచ్చు. ముఖ్యంగా పొట్ట భాగంలో ఫ్యాట్ అనేది త్వరగా కరుగుతుంది. ట్రై చేసి చూడండి. And next coronary artery disease అంటే గుండెకి సంబంధించిన వ్యాధులు కూడా తగ్గుతాయి, ఎందుకంటే కొలెస్ట్రాల్ తగ్గుతుంది కాబట్టి. అండ్ అన్నిటికంటే వెరీ వెరీ ఇంపార్టెంట్ థింగ్ ఏంటో తెలుసా? మనం తిన్న వెంటనే మనకు షుగర్లో బ్లడ్లో షుగర్ వాల్యూ పెరుగుతుంది. సో ఆ షుగర్ అనేది నార్మల్ రావడానికి ఆ షుగర్ అంతా సెల్స్లోకి వెళ్ళిపోవాలి. సో అలా వెళ్ళాలి అంటే వాకింగ్ బాగా హెల్ప్ అవుతుంది. సో బ్లడ్ షుగర్ లెవెల్ నార్మల్గా మెయింటైన్ అవుతూ ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది తగ్గుతుందన్నమాట. సో దీనివల్ల డయాబెటీస్ వచ్చే ఛాన్స్ కూడా తగ్గుతుంది. చూసారా, ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఆల్సో మంచి మూడ్ ఉంటుంది, నిద్ర బాగా ఇంప్రూవ్ అవుతుంది. ఇదంతా బాగానే ఉంది కానీ మేము రోజు వాకింగ్ చేయాలంటే కష్టం, మాకు చాలా వర్క్ ఉంది, మేము కూర్చొని కంప్యూటర్ ముందు చాలా పని చేసుకోవాలి అన్నారనుకోండి, నేను కూడా అదే చెప్తానండి. నాకు కూడా పేషెంట్స్ ఉన్నారు, నేను కూడా కూర్చోవాలి, ఓపీ చూడాలి. బట్ స్టిల్ నాకు దొరికిన కొంచెం టైంలో కూడా నేను 10 minutes నా చిన్ని క్యాబిన్లో అటు ఇటు తిరుగుతున్నాను. సో మీరు కూడా ఖచ్చితంగా వీలు చేసుకొని ఎక్కడున్నా సరే morning, afternoon and night lunch and dinner తర్వాత ఖచ్చితంగా ఒక 10 to 15 minutes walking చేసి చూడండి. దానివల్ల వచ్చే బెనిఫిట్స్ స్వయంగా గమనించండి. Take care.